విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము makara rasi వారికి 1 జూన్ నుంచి 15th June వరకు rasi phalalu ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకోవడానికి ప్రయత్నించండి. మీ జాతకంలో దశ అంతర్దశ కనుక చాలా బాగున్నట్లయితే గోచర సమయం కూడా బాగుండడం వల్ల మీకు బాగుంటది. ఒకవేళ జాతకంలో దశ అంతర్దశ సరిగ్గా లేదు, గ్రహస్థితి సరిగ్గా లేకపోయినట్లయితే కాస్త ఇబ్బందికరమైన పరిస్థితి మీకోసం ఉండబోతుంది. ఇక చూసుకుందాం గ్రహస్థితి మీకోసం ఎలా ఉండబోతుంది. చూసుకున్నట్లయితే రాశి నుంచి ధనస్థానం లోపల శనిదేవుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి ధనస్థానం లోపల శనిదేవుడు అయితే ఉండబోతున్నాడు. ఇక్కడ మీకు ఏనాటి శని ప్రభావం లాస్ట్ నడుస్తుంది. రాశి నుంచి తృతీయ స్థానంలో రాహు ప్రభావం ఉంది. రాశి నుంచి చతుర్థం లోపల కుజుడు గోచరం జరుగుతుంది. రాశి నుంచి పంచమ స్థానం లోపల గురువు, శుక్రుడు, రవి, బుధ గోచరం జరుగుతుంది. రాశి నుంచి 9వ స్థానం లోపల కేతు గోచరం అయితే జరుగుతుంది. ఈ గ్రహస్థితి పరిశీలించిన తర్వాత మీకోసం ఎలా ఉందంటే ఒక మాటలో చెప్పాలంటే లాభస్థానానికి ఏకాదశ స్థానం ఏదైతే ఉందో ఈ ఏకాదశ స్థానం ప్రస్తుత ఈ సమయకాలం లోపల makara rasi వారిది యాక్టివేట్ అయింది. మీరు చూడండి ఎన్ని గ్రహాలు దీన్ని చూస్తున్నారు. శని 10th దృష్టితో దీన్ని పరిశీలించుతున్నాడు, రాహు 9th దృష్టితో దీన్ని పరిశీలించుతున్నాడు, కుజుడు 8వ దృష్టితో దీన్ని పరిశీలించుతున్నాడు, గురువు, శుక్రుడు, రవి, బుధులు వీళ్ళందరూ సప్తమ దృష్టితో ఈ 8 హౌస్ అంటే మీ ఏకాదశ స్థానాన్ని వాళ్ళు పరిశీలించుతున్నారు. కాబట్టి ఆ భావం ఇప్పుడు యాక్టివేట్ లో ఉంది. అంటే చెప్పాల్సిన ఒక పాయింట్ ఏంటంటే రావాల్సింది మీకు ఏదైనా ఉన్నట్లయితే, కావాల్సింది మీకు ఏదైనా ఉన్నట్లయితే అది తప్పకుండా మీకు దక్కి తీరుద్ది. అంటే ఇంత పూర్వం మీరు ఏదైతే చాలా గట్టిగా ప్రయత్నించుతున్నారో ఆ ప్రయత్నం 100% సక్సెస్ఫుల్ అవ్వబోతుంది, మీకోసం అయితే అవ్వబోతుంది అది.
ఇక చూసుకుంటే ఫస్ట్ మనం బిజినెస్ గురించి ఆలోచించుదాం. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారస్తులకి ప్రెసెంట్ ఈ టైం లోపల 15 రోజుల లోపల వ్యాపారం లోపల కొన్ని అవకాశాలు రాబోతున్నాయి. ఆ అవకాశాలు కనుక మీరు సరిగా వాడుకున్నట్లయితే, సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే మీ వ్యాపారం గ్రోత్ 100% మీదికి వెళ్తుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నా మీకు అనిపించదు, ఏనాటి శని ప్రభావం ఆఖరుగా ఉంది అయినా కానీ ఎలా ఇది గోచరంలో గురువు చాలా బలమైన స్థితిలో ఉన్నాడు. గురువు బలమైన స్థితిలో ఉన్నాడు. 3 జూన్ తర్వాత గురువు అస్త నుంచి బయట రాబోతున్నాడు, శుక్రుడు కూడా అస్త నుంచి బయట రాబోతున్నాడు. అని ఈ పీరియడ్ లో ప్రత్యేకంగా మీరు పరిశీలించినట్లయితే కుజుడు కూడా బలమైన స్థితిలో చతుర్థం ఉండడం వల్ల ఇది మీకు చాలా చాలా మంచి స్థితి అయితే బిజినెస్ వ్యాపారస్తులకి చాలా బాగుండబోతుంది. విద్యార్థులకు కనుక చూసుకుంటే విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, makara rasi విద్యార్థులు ప్రత్యేకంగా ఈ సమయం లోపల IT రంగంలో వెళ్ళాలనుకున్న వారు కూడా కానివ్వండి, ఏఐ సెక్టర్ లోపల వెళ్ళాలనుకున్న కానివ్వండి, లేకపోతే ప్రొఫెషనల్లో ఏదైనా చేయాలనుకున్న వారి విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, కెరీర్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి. కెరీర్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే అయితే ఈ ప్రెజెంట్ టైం మీకోసం చాలా బాగుండి తీరుద్ది అని మీరు తీసుకున్న ఈ పీరియడ్ లోపల నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీకు చాలా చాలా మంచి జరిగే అవకాశం అయితే ఉంది. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే చతుర్థ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. కుజుడు మిమ్మల్ని చాలా తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు మిమ్మల్ని చాలా తొందరపాటు చాలా ఫాస్ట్గా చేయిస్తుంటాడు. కానీ ఈ కుజుడు పాపకర్తరి యోగంలో ఉన్నా కూడా మీరు అంత ఇది కాకండి, బుద్ధి బలాన్ని ఎక్కువ ఉపయోగించండి. బుద్ధి బలాన్ని ఎక్కువగా ఉపయోగించండి. ఆరోగ్యపరంగా కనుక చూసుకుంటే ఆరోగ్యపరంగా హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో హార్ట్ పేషెంట్స్, అదే రకంగా డయాబెటిక్స్, అదే రకంగా పైల్స్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉందో వాళ్ళకి ప్రాబ్లం ఉండబోతుంది. హార్ట్ పేషెంట్స్, పైల్ ప్రాబ్లం, అదే రకంగా డయాబెటిక్స్ ఎవరికైతే ఉందో వాళ్ళకి కాస్త ఆరోగ్యం లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఉండబోతున్నాయి. అని ముందు నుంచి మీకు ఆరోగ్యం లోపల ఏదైనా సమస్యలు కనుక్కున్నట్లయితే దాని సొల్యూషన్ దక్కబోతుంది. దాని నుంచి విముక్తి అయితే మీరు పొందబోతున్నారు. అంటే నొప్పి నుంచి బయట మీరు రాబోతున్నారు. ప్రేమ జీవితం కనుక చూసుకుంటే ఇక్కడ makara rasi వారి ప్రేమ జీవితం అంత అనుకూలంగా కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ శుక్రుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు, రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. పంచమ స్థానంలో ఇన్ని గ్రహాలు ఉండడం ఒక రకంగా మంచి విషయమే, కానీ ప్రేమ జీవితం కాదు మంచి విషయం కాదు. కానీ ఇలాంటి నేను మీకు అర్థం చేసుకోవడం మీరు ప్రయత్నించండి. ఇక్కడ పంచమ స్థానంలో గురువు ఉండడం వల్ల, తోడుగా రవి ఉండడం వల్ల కాస్త కోపం, అగ్రెసివ్ ఉంటది. నిజంగానే మన ప్రేమ ప్రేమన అనిపిస్తూ ఉంటది. తోడుగా బుధుడు ఉండడం వల్ల ఏంటంటే ఇది ఒక మాయ అనిపిస్తుంటది. శుక్రుడు ఉండడం వల్ల మాయ అయినా సరే పర్వాలేదు, మనం ప్రేమించడానికి అభ్యంతరం లేదు. అంటే ఫైనల్ పాయింట్ ఏంటంటే ఎంత తెలిసినా కూడా ఎంత తెలియనా కూడా మీకు ప్రేమ జీవితం లోపల ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ రాబోయే రోజుల్లో కలగబోతుంది. కానీ సంబంధాలు ఎలా ఉంటాయంటే ఓకే ఓకేగా ఉంటాయి, మరి అంత ఇది మీరు గట్టిగా అనుకోకండి. ఫైనాన్షియల్ కండిషన్ ఇక్కడ makara rasi వారు చాలా బాగుండబోతుంది. మీకు రావాల్సిన డబ్బు కాస్త లేట్ అవుతుంది, కానీ వచ్చి తీరుద్ది. మీరు గట్టి ప్రయత్నించండి, మీరు గట్టిగా ప్రయత్నించండి, 100% మీకు వచ్చి తీరుద్ది. అని డబ్బు గురించి దిగులు పడే అవసరం అయితే ఇక్కడ makara rasi వారికి అయితే నాకు కనిపించట్లేదు. ఏదైనా స్థలం కొంటే, ఏదైనా భూమి కొంటే అక్కడ కాస్త జాగ్రత్తగా లీగల్ డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నా చూసి దాని తర్వాత కొనండి.
అదృష్టం ఈ 15 రోజులు ఎలా ఉన్నాయో మనం లాస్ట్కి తెలుసుకుందాం. మ్యారీడ్ లైఫ్, దాంపత్య జీవితం ఎలా ఉండబోతుంది? దాంపత్య జీవితం కనుక చూసుకున్నట్లయితే మీ ఆయన కావచ్చు, మీ ఆవిడ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళ జీవితం పట్ల కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పుల లోపల మీరు కాస్త సహయోగం చేయండి, వాళ్ళని కాస్త హెల్ప్ చేయండి. కుదిరినట్లయితే మీ ఏదైనా ఇవన్నీ పాయింట్స్ ఉంటే వాళ్ళకి చెప్పండి. కానీ మీరు ఎలాంటి విషయాల లోపల వాళ్ళని ఇగ్నోర్ అసలు చేయకండి. ఎందుకంటే మీ అవసరం వాళ్ళకి చాలా ఉంది, మీ మోటివేషన్ వాళ్ళకి చాలా అవసరం. కాబట్టి makara rasi వారు ఎవరైనా కానివ్వండి, మీ బలం వాళ్ళ మీ ఆయనకు కనుక ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. వాళ్ళ జీవితంలో కూడా బాగా జరుగుద్ది, మీ జీవితంలో కూడా బాగా జరుగుద్ది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకునేది ఇక్కడ ప్రత్యేకంగా ఆడవాళ్ళకి, makara rasi వారు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడపడుచు నుంచి కాస్త ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనబడుతుంది ఇక్కడ makara rasi ఆడవాళ్ళకి. మగవాళ్ళకి కనుక చూసుకుంటే మగవాళ్ళకి ప్రత్యేకంగా ఏంటంటే మరీ అంత ఏమి ఇబ్బంది అయితే లేదు. కానీ ఒక విషయం ఏంటంటే అన్ఎక్స్పెక్ట్ లోపల కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి. అన్ఎక్స్పెక్ట్ లోపల కాస్త మిస్అండర్స్టాండింగ్ అవ్వడం వల్ల ఫ్యామిలీ లోపల అది మీరు కాస్త జీర్ణించుకోరు. కానీ నేను జీర్ణించుకోవడానికి మీరు ప్రయత్నించండి. కాస్త చిన్న చిన్న విషయాల కోపం అయితే పెరిగే అవకాశం మీకోసం అయితే ఉండబోతుంది. జాబ్ కనుక చూసుకుంటే ఎవరైతే జాబ్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా బాగుండబోతుంది. కార్యక్షేత్రాల లోపల కాస్త ఒక రెస్పాన్సిబిలిటీ పెరుగుద్ది. వచ్చిన రెస్పాన్సిబిలిటీ కన్నా మీరు ఎక్కువ పని అయితే ఎక్కువ చేయబోతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బాస్ మీకు 90% అని చెప్తే మీరు మొత్తం పని చేసి కంప్లీట్ అవుతుంటారు. అంటే ఓన్గా చేసుకొని మీరు పని ముందు చేయడం వల్ల చాలా మంచిది. అని ఇదే ప్రొఫెషనల్లో కూడా అదే రకంగా ఉండబోతుంది. ప్రొఫెషనల్లో కూడా అదే రకంగా ఉండడం వల్ల మీకు అంత ఇది ఇబ్బంది తెలియదు. కానీ ప్రొఫెషనల్ ఉన్న ఎవరైతే ప్రొఫెషనల్స్ ఉన్నారో makara rasi వారు, వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా మీ కార్యక్షేత్రం లోపల కాస్త పేరు గుర్తింపు అయితే చాలా బలమైన స్థితిలో అయితే మీకోసం ఉండబోతుంది. ఇక అదృష్ట సహకారం కనుక చూసుకున్నది 82% అదృష్ట సహకారం ఇక్కడ makara rasi వారికి అయితే కనబడుతుంది ఈ 15 రోజుల కోసం. కేవలం కుజుడు చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త మనసు లోపల రకరకాల ఆలోచనలు వస్తుంటే ఒక అగ్ని పెరుగుతుంది. ఈ యొక్క ఇంకో పాయింట్ ఏంటంటే కాస్త ద్వాదశ స్థానాధిపతి కూడా పరిశీలించినట్లయితే గురు అవడం వల్ల పంచమ స్థానంలో ఉండడం వల్ల ఇక్కడ కాస్త ఎవరైతే ట్రావెలింగ్ చేయాలనుకుంటారో వాళ్ళు ట్రావెలింగ్ కూడా చేయగలుగుతారు అని కాస్త ట్రావెలింగ్ అవ్వబోతుంది. మీరు ట్రావెలింగ్ చేయకపోయినా మీరు పక్కన ఎవరైతే ఉంటారో ఎక్కువగా వాళ్ళు కూడా ట్రావెలింగ్ చేసే అవకాశం ఉండబోతుంది. ఒక పాయింట్ చెప్పాలంటే పరిహారాలు makara rasi వారు చేయాల్సిన అవసరం ఉందా లేదంటే అవసరం ఉంది. ధనస్థానంలో శని ఎల్నాటి శని ప్రభావం ఆఖరి నడుస్తుండడం వల్ల కాస్త మీరు కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. రేపటి రోజున మనం ఆ పరిహారాల గురించి మనము తెలుసుకోబోతున్నాము. మళ్ళీ చెప్తున్నా, 82% makara rasi వారికి అదృష్ట యోగం చాలా బలమైన స్థితిలో అయితే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.